जय जय सद्गुरु गजानना, रक्षक तूची भक्त जना. निर्गुण तू परमात्मा तू, सगुण रूपात गजानन तू. सदेह तू परिविदेह तू, देह असून देहातीत तू. माघ वद्य सप्तमी दिनी Shegaon त प्रगटोनी. पुष्ट्या पत्रावळी निमित्त विदेहत्व तव हो प्रगट.
Dear friends,
बंकटलालावरी तुझी कृपा जाहली ती साची.
వీక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2026 సంవత్సరానికి ఈ కొత్త సంవత్సరం మీ అందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని,
गोसाव्याच्या नवसासाठी गांजा घेसी लावून ओठी. तव पदतीर्थे वाचविला जान रावतो भक्त भला.
ఆదాయాన్ని చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో లాస్ట్ వీక్ చేసిన గజానన మహారాజ్ వీడియోకి అనుబంధంగా ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఇక్కడ వీడియోలో చూసినట్టయితే Shegaonలో ఆనంద్ విహార్ అనే ఒక వసతి గృహ సముదాయం ఉంది 3 కిలోమీటర్ల దూరానికి. ఇక్కడ Shegaonలో టెంపుల్ పక్కనే భక్త నివాస్ అని ఒక వసతి గృహ సముదాయం ఉంది. అలాగే ఇక్కడ 3 కిలోమీటర్ల దూరంలో టెంపుల్కి ఆనంద్ విహార్ అని వసతి గృహ సముదాయం ఉంది. ఇక్కడ చూసినట్టయితే భక్తులు చాలామంది ఇక్కడికి వచ్చి రూమ్స్ కోసం అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ వాతావరణం అది చూసినట్టయితే చాలా నీట్గా ఉంటుంది. ఒక రిసార్ట్లో ఉన్న అనుభూతి అనిపిస్తుంది మనందరికీ కూడా. అలాగే ఇక్కడ సంస్థానం వాళ్ళ ఒక క్యాంటీన్ కూడా ఉంది. ఆ క్యాంటీన్లో సబ్సిడైజ్డ్ రేట్స్కి టిఫిన్లు, భోజనాలు అన్నీ మనకి అవైలబుల్గా ఉంటాయి. అలాగే Shegaon గురించి ఇంతలా చెప్తున్నాను ఎందుకంటే నాకు 2013లో నేను ఇక్కడికి రావడం జరిగింది ఒక గురువు గారి ప్రబోధం వల్ల. నాకు 2009లో ఆఫీసులో ఒక ప్రాబ్లం వచ్చి 2 సంవత్సరాల పాటు నాకు ఇన్కమ్ లేకుండా ఉండింది. ఆ సమయంలో నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ స్వామివారి దర్శనం వల్ల నా ప్రాబ్లం సాల్వ్ అయింది. అందుకని చెప్పి నేను 2013 నుంచి ఇక్కడికి వస్తున్నాను. ఇదే అందరికీ తెలియచేయాలని ప్రార్థిస్తున్నాను. ఎవరికైనా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా స్వామివారిని తలుచుకున్నా, దర్శించినా, లేదా ఇక్కడికి వచ్చి స్వామివారి జీవిత చరిత్ర పఠించినా కూడా మంచి మనందరికీ కూడా మంచి జరుగుతుందనే ఉద్దేశం. Shegaonకి రావాలంటే విజయవాడ నుంచి, వైజాగ్ నుంచి, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి కూడా ట్రైన్స్ ఉంటాయి Shegaon కానీ అకోలాకి కానీ. ఈ విషయం మీ అందరికీ తెలియజేయాలని మళ్ళీ మళ్ళీ చేస్తున్నాను. Thank you friends.